శ్రీకృష్ణుడు హిందూ మతంలో అత్యంత మహోన్నతమైన దేవతల్లో ఒకరు. ఆయన భగవంతుడైన విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారంగా భక్తులచే పూజించబడతాడు. కృష్ణుని జీవితం అనేక అసాధారణ ఘట్టాలను, మధురమైన కథలను, భక్తిని, ధర్మాన్ని మరియు కర్మయోగాన్ని ప్రతిబింబిస్తుంది. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో మధురలో జన్మించాడు. ఆయన తండ్రి వసుదేవుడు, తల్లి దేవకి. కంసుడు మధుర రాజుగా రాజ్యపాలన చేస్తున్నాడు. అతనికి భయంకరమైన శాపం కలిగింది. దేవకి గర్భంలో పుట్టే ఎనిమిదవ సంతానం అతని వధువుడవుతాడని నారదుడు చెప్పాడు. దాంతో కంసుడు దేవకిని, వసుదేవుణ్ణి కారాగారంలో బంధించాడు. దేవకి అందించిన పిల్లలను ఒక్కొక్కరుగా చంపిన కంసుడు ఎనిమిదవ సంతానం జన్మించనుండగా భయంతో గజగజలాడిపోయాడు. అదే రాత్రి కృష్ణుడు జన్మించాడు. అప్పుడు మాయా ప్రభావంతో కారాగార తలుపులు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. వసుదేవుడు చిన్నారిని చేతిలో పట్టుకొని యమునా నదిని దాటి గోకులంలో నందుడు, యశోద దంపతుల ఇంట కృష్ణుడిని ఉంచి వారి కుమార్తెను తీసుకువచ్చాడు. శ్రీకృష్ణుడు గోకులంలో నందబాబా, యశోదమ్మ చేత పెంచబడ్డాడు. బాల్యంలో అనేక దుష్టులను సంహరించాడు. పూతన అనే రాక్షసిని, శకటాసురుడిని, తృణావర్తుడిని సంహరించాడు. గోకులంలో తన బాల్యంతో అందరినీ ఆనందపరిచాడు. గోపికలతో క్రీడలాడుతూ, వెన్న దొంగలిస్తూ, మురళి మధురంగా ఊదుతూ గడిపాడు. ఇంద్రుడిని పూజించడాన్ని కృష్ణుడు నిరోధించాడు. దీనివల్ల కోపంతో ఇంద్రుడు కఠినమైన వర్షాలను కురిపించాడు. కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఒక్క వేలుతో ఎత్తి అందరికీ వర్షపు భయం లేకుండా ఆశ్రయం ఇచ్చాడు. ఈ సంఘటన ద్వారా కృష్ణుడు ప్రజలకు దేవతల కంటే ధర్మమే గొప్పదని బోధించాడు. మధురలోని తన జన్మస్థానాన్ని మర్చిపోకుండా కృష్ణుడు కంసుని అహంకారాన్ని అణచడానికి తాను వచ్చిన వాడినని నిరూపించాడు. అఖాడా పోటీల పేరిట మధురకు రప్పించిన కంసుడు కృష్ణుడిని చంపాలని ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు కంసుడిని చంపి తన తల్లిదండ్రులను విముక్తులుగా చేశాడు. కౌరవులు, పాండవుల మధ్య జరిగిన మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు కీలక పాత్ర పోషించాడు. అర్జునుడికి గీతోపదేశం చేసి ధర్మయుగానికి మార్గదర్శకుడయ్యాడు. భగవద్గీతలో కర్మయోగం, భక్తి, జ్ఞానం గురించి అర్జునుడికి బోధించాడు.
ద్వారకలో కృష్ణుడు తన వంశాన్ని సమర్థంగా పాలించాడు. అయితే యాదవులు మధ్యంలో పడటంతో వారిలో తగాదాలు చెలరేగాయి. చివరికి వారంతా పరస్పరం నాశనం చేసుకున్నారు. ఈ యుగం ముగుస్తున్న సందర్భంలో ఒక వేటగాడు కృష్ణుడిని దూరం నుంచి చూసి కింద కూర్చుని ఉన్నట్లు భావించి చెవులలో బాణాన్ని వదిలాడు. ఇది కృష్ణుడి కాలు వేలకు తాకింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు పరంధామకు ప్రవేశించాడు. భగవంతుడు మన మధ్య ధర్మాన్ని స్థాపించడానికి జన్మించి అవసరమైనప్పుడు తన భూమిని తనే వదిలి వెళ్ళిపోతాడని ఈ కథను చూశాకే నాకు తెలిసొచ్చింది.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత్ అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.